ఇప్పుడు మీ దగ్గర డబ్బు ఎంత ఉందండి?
నా దగ్గర ఐదు వేలు ఉంది. Five thousand.
నా దగ్గర పాతిక వేలు అన్నమాట. మీ ఐదు నా పాతిక కలిపితే ముప్పై. పదిహేను మీకు, పదిహేను నాకు. <laughs> రాజు లేదు పేద లేదు, ఎవ్రీ వన్ is equal, సమానత్వం అన్నమాట.
ఐదుకు పది లాభం. ఇదేదో చాలా బాగుంది. ఏమంటారు బాబు దీన్ని?
సోషలిజం అంటారండి.
ఓహో, సోషలిజం చాలా బాగుందయ్యా. నెక్స్ట్ ఇజం ఏంటి? ఇదే విధమయ్యా.
రౌడీయిజం. మర్యాదగా జేబులోంచి డబ్బులు తీబే.
నేను తీను, నాకు సోషలిజమే బాగుంది.
ఒరే కత్తేదిరా,
కత్తెందుకండి, కత్తెందుకు?
దీన్ని గోండాయిజం అని కూడా అంటారు. మర్యాదగా అడిగినప్పుడు డబ్బులు ఇవ్వకపోతే పొడిచి లాక్కోవచ్చు అనమాట.
ఏం పొడుస్తావా?
తీరా.
ఏం భయపడతాను అనుకున్నావా? నీ సోషలిజం వదిలే, నువ్వే ఉంచుకో.
ఒరే పొట్టాడా, అబ్బా లేదురా పెద్ద అమితాబ్ బచ్చన్వి.
పొట్టేంటి? లేదు, పొట్టండి సార్.
చెప్పేది నువ్వు. ఇంకోసారి నా దగ్గరికి కత్తి గిత్తి పిడి గిడి అని పద్దాక డబ్బులు అడిగావనుకో, టెర్రరిజం చూపిస్తా.
టెర్రరిజం అంటే ఏంటి బాబు?
ఒంగోబెట్టి వెనకాల బాంబు తోపుతా. తర్వాత ఏం జరుగుద్దో అడు చెబుతాడు, చెప్పరా.
బాబా.